హలో అండి, అందరికి నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ఈరోజు లేతలకనే లేట్ అయిందండి, 6 అవుతుంది టైం. నేను ఊకుదానని లేచేసరికి అందరు లేచారు, ఊకి చల్లేరు కూడా. లేట్ అయిందిగా. వీడియో చేస్తానండి. నిన్న స్టాండ్ చిన్నది ఉంటే అది ఇరిగిపోయింది. ఇంట్లోది పెద్దది పెట్టి మొత్తంలో పెట్టి చేస్తంటే అందరు చూస్తారు. వీడియో చేస్తంటే తొందర తొందరగా ఏదో ఒక ముగ్గు వేసుకొని ఇంట్లోకి వచ్చిన. ఇదైతే వేసిండండి. ఇంకా తులసి కోట కాడ కూడా ముగ్గేస్తున్నా. ఇంట్లోకి వచ్చి బ్రష్ చేసి ముందు తాగాల్సిందైతే టీ అండి. నేను అది కషాయం కూడా తాగటం లేదు, అది కూడా మొదలు పెట్టాలా. అది తాగితే టీ తాగనులే కానీ ముందైతే ఇక్కడ టీ పెట్టుకొని తాగుతానండి. అల్లం కట్ చేసి దంచి వేసుకుంటున్నా. అదే చెప్తున్నా, నాకు నేను అనుకుంటున్నా అల్లం వేయకోకుండా అయితే టీ పెట్టనని. పాలు కాగినాక టీ పొడి వేస్తాను. టీ పొడి అయిపోయింది, చక్కెర అయిపోయిందండి. ఇదైతే ఈరోజు రొటీనే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel. కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండి. ఓకేనా? ఇక్కడనైతే ఇక్కడ వచ్చి టీ తాగుతున్నా, టీవీ చూసుకుంటా. ఇక్కడ కూర తాలింపు వేసింది మిస్ అయిందండి. క్యాబేజీ అను పచ్చి బఠానీలు వేసి కూర వండినండి. అది తాలింపు వేసింది మిస్ అయింది. ఈ పనులు అయినాక పూజ చేసుకున్నా, తలస్నానం చేసి వచ్చి పూజ చేసుకున్నా. ఎలా ఉందో నా వీడియో, చిన్న వీడియో అండి, చూసేయండి. మరొక వీడియోతో మేము ముందుంటా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.